ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయిలో వైరం కొనసాగుతుందట. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ కేటాయింపుతో ప్రారంభమైన ఈ వైరం నేటికి అగ్గిలా రగులుతూనే ఉందట. తాను సీనియర్ను అంటూ ఒకరు, అయితే ఏంటి నేను ఎమ్మెల్యేను అంటూ మరొకరు డి అంటే డి అంటున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే ఒకరికి సీఎం అండదండలు దండిగా ఉంటే మరొకరికి మంత్రుల సపోర్ట్ ఉందట. ఏడాది కాలంగా సాగుతున్న ఈ వర్గపోరు కాస్త ఇప్పుడు జిల్లాలోని పార్టీ పదవుల పంచాయతీకి తెరలేపిందట. ఇంతకీ ఏంటా నియోజకవర్గం, ఎవరా నేతలు? Watch the story.
అధికార పార్టీలో కుంపట్లు రాజుకుంటున్నాయి. ఆధిపత్య పోరులో నేతలు ఢీ అంటే ఢీ అంటున్నారు. వనపర్తి నియోజకవర్గం అధికార పార్టీలో సీనియర్ జూనియర్ మధ్య రాజకీయాలు నువ్వా నేనా అనే విధంగా సాగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందే ప్రారంభమైన ఈ అలజడి క్రమేణా పెరుగుతోంది తప్ప తగ్గడం లేదు. ఇందుకు కారణం పార్టీ సీనియర్ నేత, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి ఒకరైతే మరొకరు ప్రస్తుత ఎమ్మెల్యే తూడి meghareddy. ఈ ఇద్దరు వర్గాలుగా విడిపోవడంతో వనపర్తి నియోజకవర్గంలోనే కాదు వనపర్తి జిల్లాలోనే అధికార కాంగ్రెస్ పార్టీలో నిత్యం అలజడులు కొనసాగుతున్నాయట. ఎవరికి వారే పోటాపోటీగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ హస్తం పార్టీలో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతున్నారట. అసలు wanaparthy Congress పార్టీలో ఏం జరుగుతుందో తెలియక హస్తం పార్టీ కార్యకర్తలు అయోమయానికి గురవుతున్నారట. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో వనపర్తి టికెట్ చిన్నారెడ్డికి వచ్చినట్టే వచ్చి చేజారింది. దీంతో హట్టైన చిన్నారెడ్డి పార్టీలో ఓ వర్గాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ వర్గంతో ఎప్పటికప్పుడు నిరసనలు తెలియజేస్తూ ఎమ్మెల్యే meghareddy వర్గానికి కంటి మీద కునుకు లేకుండా చేశారట. దీంతో ఎమ్మెల్యే meghareddy కూడా ముందొచ్చిన చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములేవాడి అన్న చందంగా చిన్నారెడ్డితో ఢీ అంటే ఢీ అన్నట్టు తన వర్గంతో ముందుకు వెళ్తూ వచ్చారు. దీంతో వనపర్తి నియోజకవర్గంలో అధికారికంగా ఏ కార్యక్రమం జరిగినా ప్రోటోకాల్ రగడ రాజుకుని ఆ కార్యక్రమం కాస్త రచ్చరచ్చగా మారేది. ఈ క్రమంలో మంత్రులు సైతం వనపర్తిలో కాలు పెట్టాలంటేనే వణికిపోయే పరిస్థితులు వనపర్తి నియోజకవర్గంలో చోటు చేసుకున్నాయి. ఇక జిల్లాకు చెందిన మంత్రి జూపల్లి కృష్ణారావు అయితే ఈ వనపర్తి నియోజకవర్గం వైపు చూడటమే మానేశారన్న ప్రచారం సైతం జోరుగా సాగింది. ఈ పరిణామాలన్నింటినీ గమనించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వనపర్తి నియోజకవర్గంలో తరచూ చోటు చేసుకుంటున్న ప్రోటోకాల్ రగడకు చెక్ పెట్టేందుకు సీనియర్ నాయకుడైన చిన్నారెడ్డికి రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్ష పదవి ఇచ్చి ఆయనకు కూడా ప్రోటోకాల్ అవకాశం కల్పించారు. అంతేకాకుండా ప్రజాభవన్లో ప్రతి మంగళ శుక్రవారాల్లో వివిధ సమస్యల పరిష్కారానికి వచ్చే ప్రజల నుంచి వినతులు స్వీకరించే బాధ్యతను చిన్నారెడ్డికి cm revanth reddy అప్పగించారు. దీంతో ఆయన అటు ప్రజాభవన్లో ప్రజా సమస్యల వినతులను స్వీకరిస్తూనే ఇటు వనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న రాజకీయాలపైన దృష్టి సారిస్తూ వస్తున్నారు. ప్రజాభవన్లో బిజీ అయ్యి వనపర్తిలో ప్రోటోకాల్ రగడలకు ఫుల్ స్టాప్ పడుతుందన్న ఉద్దేశంతో చిన్నారెడ్డికి cm revanth reddy ప్రణాళికా సంఘం ఉపాధ్యక్ష పదవి కట్టబెట్టినప్పటికీ చిన్నారెడ్డి మాత్రం వనపర్తి ఎమ్మెల్యే meghareddy తో వైరం వీడటం లేదట.
ఎన్నికల ముందు ఇతర పార్టీల నుంచి వచ్చి డబ్బు బలంతో పార్టీ టికెట్ సంపాదించుకున్నారని meghareddy ని ఉద్దేశించి పలు మీటింగుల్లో కామెంట్ చేసిన చిన్నారెడ్డి ఇప్పుడు కూడా అదే ఒరవడిని కొనసాగిస్తున్నారన్న టాక్ వనపర్తిలో జోరుగా సాగుతోంది. అధికార కార్యక్రమం ఏది జరిగినా ఫ్లెక్సీలోగానీ స్టేజీ పైనగానీ తన ఫోటో లేకున్నా లేదా చిన్నగా ఉన్నా చిన్నారెడ్డి ఊగిపోతున్నారట. ఎప్పుడు సౌమ్యంగా ఉండే చిన్నారెడ్డి ఇలా ఊగిపోవటాన్ని చూసి సొంత పార్టీ నేతలే ముక్కున వేలేసుకుంటున్నారట. తాను ఉన్నత స్థానంలో ఉన్నానన్న విషయం మరిచి అధికారిక కార్యక్రమాల్లో కింద కూర్చొని నిరసనలు తెలిపిన సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఇటీవల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వనపర్తి నియోజకవర్గంలో పర్యటించారు. ఆ పర్యటనలో ఎమ్మెల్యే అధికారులు తన మాటలను లెక్క చేయటం లేదని, ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ కార్యక్రమం జరగకుండా శిలాఫలకం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. వనపర్తిలో బహిరంగ సభకు cm revanth reddy హాజరు కాగా ఆ సభకు సంబంధించిన ఫ్లెక్సీల్లో చిన్నారెడ్డి ఫోటో ఎక్కడా లేకపోవడంతో ఆయన అలిగారన్న టాక్ వినిపించింది. నాటి నుంచి ఎమ్మెల్యే meghareddy చిన్నారెడ్డిల మధ్య మరింత దూరం పెరిగిందట. ఇటు ఎమ్మెల్యే meghareddy సైతం చిన్నారెడ్డితో ఢీ అంటే ఢీ అంటూ దూసుకుపోతున్నారట. అధికార కార్యక్రమమైనా పార్టీ కార్యక్రమమైనా ఫ్లెక్సీల్లో చిన్నారెడ్డి ఫోటో కనిపించకుండా చూసుకుంటున్నారట. వనపర్తికి సంబంధించిన నిధుల మంజూరు విషయంలోనూ చిన్నారెడ్డి ప్రమేయం లేకుండా తీసుకువస్తున్నారట ఎమ్మెల్యే. ఇందుకు మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావులు ఎమ్మెల్యే meghareddy కి సహకరిస్తున్నారన్న ప్రచారం సైతం జోరుగా సాగుతోంది. నాటి బీఆర్ఎస్ మంత్రి నిరంజన్ రెడ్డితో వైరం కారణంగా బయటికి వచ్చిన meghareddy ని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చి వనపర్తి టికెట్ కూడా ఇప్పించడంలో ఈ ఇద్దరి పాత్ర కీలకంగా ఉండటంతో meghareddy ఎమ్మెల్యేగా గెలిచాక కూడా ఆయనకు పూర్తి స్థాయిలో ఈ ఇద్దరు మంత్రులు వెన్నుదన్నుగా నిలుస్తున్నారన్న టాక్ వనపర్తిలో జరుగుతోంది. ఈ పరిణామం ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డికి ఆయన వర్గానికి మింగుడు పడకపోవడంతో వనపర్తి కాంగ్రెస్లో వర్గపోరు నిత్యం ఆరని అగ్నిలా మారిందన్న టాక్ కొనసాగుతోంది. ఎమ్మెల్యే meghareddy కి మంత్రులు సహాయ సహకారాలు అందిస్తుండగా సీనియర్ నాయకుడైన చిన్నారెడ్డికి cm revanth reddy అండదండలు బలంగా ఉన్నాయన్న టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే వనపర్తి నియోజకవర్గంలోనే కాదు, వనపర్తి జిల్లాలోని పార్టీ పదవులు, నామినేటెడ్ పోస్టులన్నీ తన వారికే ఇప్పించుకునేలా చిన్నారెడ్డి పావులు కదుపుతున్నారట. ఈ క్రమంలోనే రాష్ట్ర పీసీసీ ప్రధాన కార్యదర్శి పదవి తన అనుచరుడైన నందిమల్ల యాదగిరికి ఇప్పించుకుని చిన్నారెడ్డి తన పంతం నెగ్గించుకున్నాడన్న ప్రచారం జోరుగా సాగుతోంది. నందిమల్ల యాదగిరి ఆ పదవి చేపట్టిన సందర్భంగా ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి చిన్నారెడ్డి వర్గం తప్ప ఎమ్మెల్యే meghareddy కి సంబంధించిన వర్గం ఎవరూ కూడా హాజరు కాలేదట. త్వరలో కాంగ్రెస్ పార్టీ జిల్లా పట్టణ అధ్యక్షుల పోస్టులను భర్తీ చేసే అవకాశం ఉండటంతో ఈ పోస్టులను తమ వర్గానికే ఇప్పించుకోవాలని అటు meghareddy వర్గం, ఇటు చిన్నారెడ్డి వర్గం ఎవరికి వారే పకడ్బందీ కార్యాచరణతో పావులు కదుపుతున్నారన్న టాక్ వనపర్తి జిల్లాలో జోరుగా సాగుతోంది. ఈ రెండు వర్గాల నేతలైతే మరో అడుగు ముందుకేసి జిల్లా అధ్యక్షుడు తానంటే తానంటూ ఎవరికి వారే ప్రచారం చేసుకుంటున్నారట.
చిన్నారెడ్డి, meghareddy ల వర్గపోరు ప్రభావం మొత్తం వనపర్తి జిల్లాపైన చూపుతోందట. జిల్లాకు సంబంధించిన పదవుల విషయంలో ఇటు ఎమ్మెల్యే meghareddy కి సపోర్ట్ చేయాలా లేక సీనియర్ నాయకుడు ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డికి సపోర్ట్ చేయాలో తెలియక అయోమయానికి గురవుతున్నారట కొల్లాపూర్ నియోజకవర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు జి మధుసూదన్ రెడ్డి, మంత్రి జూపల్లి కృష్ణారావు. దీంతో వనపర్తి రాజకీయాలంటేనే తమకెందుకులే తలనొప్పులు అని పట్టించుకోవటం లేదట ఈ రెండు నియోజకవర్గాల ఎమ్మెల్యేలైన మంత్రి జూపల్లి కృష్ణారావు, జి మధుసూదన్ రెడ్డి. అయితే పరిస్థితి ఇలాగే ఉంటే త్వరలో రాబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా నష్టపోతుందన్న ఆందోళన హస్తం కార్యకర్తల్లో కలుగుతోందట. పాము ముంగీసల్లా వర్గపోరు కొనసాగిస్తున్న చిన్నారెడ్డి ఎవరు ఎలా సయోధ్య కుదుర్చుతారు, పార్టీని ఎవరు గాడిలో పెడతారో అని హస్తం పార్టీ కార్యకర్తలు 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారట. చూడాలి మరి ఆ సయోధ్య కుదిర్చే నాయకులెవరో, ఆ రోజు ఎప్పుడొస్తుందో.